Hello friends, welcome back to Vena facts. ఈరోజు మనం egypt యొక్క మతం మరియు దేవుళ్ళ గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ మన ఇండియాలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎలాగైతే దేవుళ్ళు మరియు ఆచారాలు ఉన్నాయో, అలాగే egypt కూడా 4000 సంవత్సరాల క్రితం ఈజిప్షియన్ దేవుళ్ళు మరియు వాళ్ళకి ఆచారాలు ఉన్నాయి. ఈ వీడియోలో వారి దేవుళ్ళు మరియు అలాగే వారి ఆచారాల గురించి తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఇంతమంది వీడియోని చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. మనం పూజించే దేవతలు కానీ దేవుళ్ళు కానీ విగ్రహ రూపంలో ఉంటారు. కానీ egypt దేవతలు బ్రతికే ఉంటారు. వీరు చెప్పినవి జరిగినప్పుడు వీరికి ఆదరణ బాగా పెరుగుతుంది. అలాగే వీరు సూర్యుడిని ఎక్కువగా పూజిస్తారు. 3100 BCలో egypt రాజ్యం ఏర్పడింది. ఆ తర్వాత ఫరో అనే పర్సన్ దేవతలకి మరియు ప్రజలకి రాయబారిగా ఉన్నాడు, అంటే పూజారిలాగా. అలాగే దేవుడికి సంబంధించిన పనులను అలాగే ఆచారాలను కూడా ఈ ఫరో అనే వ్యక్తే నిర్వహిస్తూ ఉంటాడు. అలాగే ప్రకృతిలో ఉండే కొన్ని జంతువులను కూడా వీరు పూజిస్తారు. ఆ సమయంలో వారి దేవుళ్ళకి అతిపెద్ద ఆలయాలు కూడా నిర్మించారు. అలాగే వీరు యుగాలుగా సౌరదేవత అయిన రాకి మాత్రమే పూజలు చేస్తూ వచ్చారు. ఎందుకంటే ఆవిడ చాలా శక్తివంతమైనదిగా వీళ్ళు నమ్ముతారు. అలాగే egypt ఉన్న pyramid అన్నిటిలో ఈ దేవత గురించి ఉంటుంది. ఎందుకంటే egypt ఎండలు అధికంగా ఉండేవి. అప్పుడు egypt ప్రజలకు ఈ సౌర దేవత శక్తిని ఇస్తుందని నమ్మేవాళ్ళు. అలాగే egypt ప్రజలు దేవతలను వీరి ప్రాణాల కన్నా ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే కొన్ని పూజల్లో భాగంగా వందల మంది తమను తాము బలించుకున్నారు. ఒకసారి కరువు అధికంగా ఉన్నప్పుడు ఈ రా దేవతకి 2000 మంది వారి తలలని అర్పించుకున్నారు. అలాగే ఇక్కడ మిగిలిన దేవుళ్ళలో అసలైన దేవుణ్ణి కనిపెట్టడం చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కరికి పూజలు ప్రతిష్టలు అధికంగా చేసేవారు. ఇప్పటి వరకు egypt దొరికిన చిత్రాలను మరియు గ్రంథాలను బట్టి 1400 కంటే ఎక్కువ మందే ఉన్నారు. ఏదైనా శిల్పం దగ్గర ఈ గుర్తు ఉంటే దేవతగాను, మరొక గుర్తు ఉంటే దేవుడిగాను భావిస్తారు. ఎందుకంటే ఆ సమయంలో నిరక్షరాస్యులు ఎక్కువగా ఉండటం వలన అందరూ గుర్తించేలా ఇలాగా గుర్తులని తయారు చేసేవాళ్ళు. అలాగే వారి రాజ్యంలో ఎవరికైనా అతీత శక్తులు ఉండి వారు కొంచెం స్పెషల్గా ఉంటే వారిని దేవుడిలాగా పూజిస్తారు. అలాగే 2800 BCలో ఒక శిల్పిని మరియు అతని కొడుకుని దేవుళ్ళుగా భావించి వందల సంవత్సరాలు పూజలు చేసి దేవాలయాలు నిర్మించారు. ఇది అంతా చూడడానికి మన హిందూ సాంప్రదాయంలాగా ఉన్న చాలా తేడా ఉంటుంది.
అలాగే ఈజిప్ట్లో ఉన్న ప్రతి దేవుడి దగ్గర ఒక ఫాల్కన్ ఉంటుంది. అలాగే కొంతమంది రాజుల దగ్గర కూడా ఫాల్కన్ ఉండటం వలన వారిని కూడా దేవుళ్ళుగా భావించేవాళ్ళు. ఈజిప్ట్లోని దేవాలయాల యొక్క గడపల దగ్గర ప్రజలకు తమకు ఇష్టమైన వస్తువులను పెడతారు. అలాగే రాజులు చనిపోయిన సమయంలో కూడా వారికి ఇష్టమైన వస్తువులను రాజు యొక్క సమాధిలో పెడతారు. అలాగే ఈజిప్ట్లో అక్షరాస్యత చాలా తక్కువగా ఉండేది. వీరి మతం ఇంతలా ప్రాముఖ్యత పొందటానికి కారణం వేల సంవత్సరాలు వీరి సామ్రాజ్యం మనుగడలో ఉండడమే. అలాగే ఈజిప్ట్ కాలంలో కరెన్సీ లేకపోవడం వలన శ్రామికులకు ఆహారం మరియు వస్తువులను బహుమతిగా ఇచ్చేవారు. అలాగే వీరు వర్తకాలను కూడా వస్తువు మార్పిడి పద్ధతి ద్వారానే చేసేవాళ్ళు. వారి దగ్గరున్న వస్తువులను బట్టి ధనిక పేదగా నిర్ణయించేవారు. అలాగే వీరు దేవుడికి సమర్పించిన వస్తువులను ఎవరైనా తాకినా, దొంగలించడానికి ప్రయత్నించినా వారు శాపానికి గురవుతారు. అలాగే కొన్ని సంవత్సరాల క్రితం ఈజిప్ట్ పిరమిడ్లను తవ్వినప్పుడు అక్కడ ఆర్కియాలజిస్టులు అనుమానాస్పదంగా మృతి చెందారు. దీనికి కారణం ఆ ఈజిప్ట్లోని వస్తువులకు ఉన్న శాపమే కారణమని అక్కడ ప్రజలు నమ్ముతారు. అలాగే ఆ తవ్వకాల్లో భాగమైన కొంతమంది ఇలాగే అనుమానాస్పదంగా మృతి చెందారు. దీనికి కారణం వారి దేవుళ్ళ యొక్క ఆనవాళ్ళు ఇప్పటికీ ఉన్నాయని అక్కడున్న ప్రజలు నమ్ముతారు. ఇప్పటికీ కూడా ఈజిప్ట్లోని దేవుళ్ళు మరియు రాజుల యొక్క చరిత్ర 1% మాత్రమే మనకు తెలుసు. ఎందుకంటే దీంట్లో చాలా మర్మాలు దాగి ఉన్నాయి. అలాగే అప్పట్లో లిపి లేకపోవటం వలన సింబల్స్ ఆధారంగా వీరు సంభాషించుకునేవాళ్ళు. అలాగే వీరి చరిత్రని రాసుకునేవాళ్ళు. అలాగే ఈజిప్ట్లోని ప్రతి కట్టడంలో ఒక దేవుడి గురించి ఉంది. కానీ నైలు నది ఎండిపోయి కరువు రావటం వలన ఆ తర్వాత జరిగిన చిన్న చిన్న యుద్ధాల్లో ఈజిప్ట్ రాజులు తమ రాజ్యాన్ని కోల్పోవటం వలన, ఆ తర్వాత వచ్చిన అలెగ్జాండర్ వీరి రాజ్యాన్ని తీసుకోవటం వలన వీరి యొక్క మతం మరియు దేవుళ్ళకి ప్రాముఖ్యత అంతా అంతరించిపోయింది. అలాగే వీరి యొక్క కట్టడాలను కూడా మిగిలిన రాజ్యం వాళ్ళు ధ్వంసం చేయటం వలన వీరి ప్రాముఖ్యత తగ్గిపోయింది. అందువలన వీరి యొక్క మతం పూర్తిగా అంతరించిపోయింది. That's it guys. Information నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.